అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రంజాన్ నెల యొక్క చివరి పది రాత్రులలో, బేసి రాత్రులలో వెయ్యి నెలల కంటే ఎక్కువ పుణ్యప్రదమైనటువంటి ఆ లైలతుల్ ఖదర్ ఘనమైన రాత్రిని వెతకండి అని అన్నారు. ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది ఇందులో వెతకండి అని ప్రవక్త గారు అన్నారు. కానీ మన సమాజంలో తెలియక మరియు చదువు లేక సతామి అన్న ఒకే ఒక్క రాత్రిని ప్రత్యేకించుకొని ఇందులో ఒక్కటి చాలే అన్న భ్రమలో ఉన్నారు. ఇది తప్పు. మన అహదస ఫీ అమ్రినా హాదా మా లైస ఫీహి ఫహువ రద్దున్. మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? మా మాటలలో మా బోధనలో లేని పనులు మీరేం చేసినా కూడా అది రద్దు చేయటం జరుగుతుంది అని తెలియచేశారు. మరి సతామి అని ప్రత్యేకించి ఏదైనా ప్రత్యేక పనులు చేశాము, హల్వాలు, లడ్డూలు, మిఠాయిలు, బూందీలు ఏదైనా చేశాము అంటే ఇది బిద్ఆత్. ఈ బిద్ఆత్ రద్దు చేయటం జరుగుతుంది, అల్లాహ్ స్వీకరించడు. కాబట్టి జాగ్రత్త వహించాలి, నేర్చుకొని చదువుకొని ఆచరించాలి.